హైదరాబాద్ మరోసారి ఉగ్రకలకలం రేగింది. ఐసిస్తో సంబంధాలున్న కరడుగట్టిన ఉగ్రవాది రిజాన్ అబ్దుల్ హాజీ అలీ అలియాస్ రిజ్వాన్ 4 నెలల నగరంలో తలదాచుకున్నట్లు తాజాగా వెల్లడైంది. సైదాబాద్లో అతడు నివాసం ఉన్న అపార్ట్మెంట్లో జాతీయ దర్యాప్తు సంస్థ NIA నిన్న సోదాలు నిర్వహించింది. NIA జాబితాలో మోస్ట్ వాంటెడ్గా ఉన్న అతడిపై ఢిల్లీ, పుణేల్లోనూ కేసులున్నాయి. అతడి స్వస్థలం ఢిల్లీ సమీపంలోని దర్యాగంజ్. ఆగస్టులో ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. విచారణలో అతడు పుణే కేసులో తప్పించుకు తిరుగుతున్న ఉగ్రవాదని, హైదరాబాద్లో మకాం వేశాడని తేలింది. ఈ ఏడాది మార్చిలో సైదాబాద్ శంకేశ్వర బజార్లోని ఓ అపార్ట్మెంట్లో నెలకు 5,500 అద్దె కట్టి ఉన్నట్లు గుర్తించారు. వ్యాపారం చేసేందుకు వచ్చినట్లు చుట్టుపక్కల వాళ్లని నమ్మించాడు. రిజ్వాన్ నగరంలో ఉండేందుకు పాకిస్తాన్లో తలదాచుకున్న ఫర్హతుల్లా ఘోరీ సహకరించినట్లు NIA భావిస్తోంది. తలాబ్ కట్టకు చెందిన ఓ యువకుడు రిజ్వాన్ సోదరుడినంటూ తరచూ అపార్ట్మెంట్కు వచ్చేవాడని స్థానికులు తెలిపారు. ఉగ్రవాద సంస్థలతో లింకులున్న రిజ్వాన్ తలపై NIA 3 లక్షల రివార్డు ప్రకటించింది.